8వ తారీఖున దివంగత మహానేత వైఎస్ రాజశేఖర రెడ్డి గారి 75వ జయంతి సందర్భంగా విశాఖపట్నం జిల్లా వ్యాప్తంగా ఆయనకి ఘనమైనటువంటి నివాళులు అర్పించేటువంటి దానికి విశాఖపట్నం జిల్లాలో ఉన్నటువంటి పార్టీ కేడర్ని, నాయకులు అందరినీ కూడా సమాయత్తం చేస్తూ ఒక సమావేశాన్ని నిర్వహించేటువంటి కార్యక్రమాన్ని చేయడం జరిగింది. రాజశేఖర రెడ్డి గారి కార్యక్రమాలు, ఆయన విగ్రహాలకి పూలమాలలు వేసి నివాళులర్పించేటువంటి కార్యక్రమాలు, వివిధ సేవా కార్యక్రమాలు జిల్లా వ్యాప్తంగా, ప్రపంచవ్యాప్తంగా జరుగుతున్నప్పటికీ, రాష్ట్ర వ్యాప్తంగా కూడా పెద్ద ఎత్తున జరుగుతున్నప్పటికీ, విశాఖపట్నం జిల్లా వ్యాప్తంగా కూడా ప్రతి డివిజన్లో కూడా ఉన్నటువంటి 98 డివిజన్స్ కానివ్వండి, లేదా పెందుర్తి మిగిలినటువంటి 3 మండలాలు, భీమిలి నియోజకవర్గంలో ఉన్నటువంటి 3 మండలాలు, అన్ని ప్రాంతాల్లో కూడా ఘనంగా రాజశేఖర రెడ్డి గారి జయంతి కార్యక్రమాలు నిర్వహించాలని చెప్పి ఈరోజు సమావేశాన్ని ఏర్పాటు చేయడం, పెద్దలందరూ కూడా విచ్చేయడం, ముఖ్య నాయకులు, కార్పొరేటర్లు, వివిధ హోదాల్లో ఉన్నటువంటి పార్టీ నాయకత్వం అంతా కూడా ఈరోజు రావడం జరిగింది. వచ్చినప్పుడు కూడా అనేక విషయాలు, ఎందుకంటే నేటికి ఎన్నికల ఫలితాలు వచ్చి నెల రోజులు పూర్తయినటువంటి తరుణంలో పార్టీ కూడా జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వంలో రానటువంటి కాలంలో ఏ రకంగా కార్యాచరణ రూపొందించాలి, మొన్న వచ్చినటువంటి ఫలితాలు, దానికి గల కారణాలు, జరిగినటువంటి పొరపాట్లు ఏంటి అనేటువంటివి కూడా సమీక్షించుకోవాల్సినటువంటి అవసరం పార్టీ మీద ఉంది. దానికి సంబంధించి కూడా పెద్దలు పార్టీ అధ్యక్షులు జగన్మోహన్ రెడ్డి గారి నేతృత్వంలో ఇప్పటికే పార్టీ నాయకత్వం అంతా కూడా వారిని ఎప్పటికప్పుడు వారిని కలుస్తూ ఉంది, వారి అభిప్రాయాలు తెలియజేసేటువంటి కార్యక్రమం చేస్తూ ఉన్నారు. నిన్ననే జగన్మోహన్ రెడ్డి గారు కూడా విజయవాడ రావడం, ఈరోజు నెల్లూరు పర్యటనకి వారు వెళ్ళడం, మా పార్టీ మాజీ శాసనసభ్యుల్ని వారిని కలవడానికి వెళ్తూ ఉన్నారు. అలాగే వచ్చే వారం నుంచి కూడా పార్టీ నాయకత్వాన్ని కూడా ఎక్కడికక్కడ కలిసి పార్టీ పెద్దల తాలూకా ఆలోచన కూడా ప్రతి జిల్లాలో కూడా కొన్ని సమావేశాలని, విస్తృత స్థాయి సమావేశాలు నియోజకవర్గ స్థాయిలో నిర్వహించి వారితో నేరుగా జగన్మోహన్ రెడ్డి గారు చర్చించేటువంటి దాన్ని కూడా కార్యక్రమాలు రూపొందిస్తే బాగుంటుంది అనేటువంటి ఒక అభిప్రాయాన్ని పార్టీ నాయకత్వం కూడా ఆలోచన చేస్తూ ఉంది. ఎందుకంటే ప్రజాస్వామ్యంలో ప్రతి రాజకీయ పార్టీ ప్రజలు, ముఖ్యంగా పార్టీలో ఉన్నటువంటి కార్యకర్తలు మనోభావాలకి అనుగుణంగా ముందుకెళ్తే తప్పకుండా ప్రజల మన్ననలు సంపాదిస్తామన్నటువంటి నమ్మకం ఉన్నటువంటి వ్యక్తులంగా డెఫినెట్గా దాన్ని అనుసరించేటువంటి బాధ్యత తీసుకుంటాం. వారి అభిప్రాయాలు సరే, కొంతమంది బరస్ట్ అయ్యేటువంటి పరిస్థితి ఉంటుంది, కొంతమంది సమావేశాలు పెట్టినప్పుడు కొంచెం ఓపెన్గా మాట్లాడేటువంటి పరిస్థితి ఉంటుంది. సో దాంతో ఒకరికి ఒకరు మాట్లాడారు కాబట్టి మేము కూడా మాట్లాడదాం అన్నటువంటి అభిప్రాయం పక్కన ఉన్నటువంటి వాడికి వస్తుంటుంది. దాన్ని ఏదో అల్లరి జరిగినట్టుగా చిత్రీకరించేటువంటి ప్రయత్నం కొంతమంది చేస్తారు. సో ఇవన్నీ కూడా సహజంగా కామన్గా ఉండేటువంటి పరిస్థితులు. సో ఏది ఏమైనప్పటికీ పార్టీ నాయకులు, కార్యకర్తలు అందరి తాలూకా మనోభావాల్ని మా నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారి దృష్టికి తీసుకొని వెళ్ళి మళ్ళీ ప్రజలకి చెప్పినటువంటి ప్రతి విషయాన్ని, ఎన్నికల ముందు చెప్పినటువంటి ప్రతి అంశాన్ని, 2019 ముందు చెప్పినటువంటి ప్రతి అంశాన్ని అమలు చేసేటువంటి దానికి పూర్తి స్థాయిలో 100కి 99% అమలు చేసినటువంటి రాజకీయ పార్టీగా డెఫినెట్గా ప్రజలకి చేసినటువంటి మంచి ఎప్పుడు ప్రజల్లో ఉంటుంది. సరే, వారు ఏం కోరుకున్నారు, దేనివల్ల ఇబ్బందులు వచ్చాయనేటువంటిది అది మా సమీక్షల్లో మా నాయకులు కార్యకర్తల తాలూకు అభిప్రాయాల్లో దాని మీద మరింత స్పష్టత వస్తుంది. కాబట్టి మళ్ళీ అటువంటివి జరగకుండా చూసుకునేటువంటి బాధ్యత పార్టీగా తీసుకుంటాం అనేటువంటి విషయాన్ని కూడా ఈ సందర్భంగా మరొకసారి మీ ద్వారా మా నాయకత్వానికి, కార్యకర్తలకి అందరికీ కూడా మరొకసారి ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ, ఏదేమైనప్పటికీ రేపు 8వ తారీఖున రాజశేఖర రెడ్డి గారి జయంతి కార్యక్రమం మాత్రం పెద్ద ఎత్తున విజయవంతంగా నిర్వహించాల్సినటువంటి బాధ్యత ప్రతి ఒక్క వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్త తీసుకోవాలని, అందులో మరి ముఖ్యంగా 75వ జయంతి కాబట్టి డెఫినెట్గా పెద్ద ఎత్తున దీన్ని నిర్వహించేటువంటి దానికి చేస్తాం. అలాగే మా రీజనల్ కోఆర్డినేటర్ గారు సుబ్బారెడ్డి గారు కానీ, మిగిలినటువంటి మా పార్టీ సీనియర్ నాయకులు కానీ అందరం కూడా స్థానికంగా ఉన్నటువంటి అనేక కార్యక్రమాలన్నింటినీ కూడా పర్యవేక్షిస్తూ వారిని విజయవంతం అయ్యేటువంటి దానికి ప్రతి ఒక్కరూ సహకరించాలని చెప్పి మీ ద్వారా కోరుతా ఉన్నాం. Thank you.